దొరొస్తుండు, అగో దొరొస్తుండు.
సంఘ పాలన, ఆంధ్ర మహాసభ పాలన జనం దగ్గరకు రానియకుండా చేయాలి. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు ఎగరాలి.
నా తెలంగాణ కోటి రతనాల వీణ అని కీర్తించిన గా దాశరథిని జైలుకు పంపినా భయపడలే.
రేయ్! గా దాశరథి గారిని వేసినట్లు గిన్ను కూడా జైల్లో పడేయండిరా.
ఆహా, ఇన్నేళ్లుగా నిజాముకు భయపడి దాక్కున్న అక్షరాలు ఎంత ధైర్యంగా, ఎంత దర్జాగా ఎలుగుతున్నాయిరా.
భూమి దక్కాలే, భుక్తి దక్కాలే, బానిసల విముక్తి దక్కాలన్న ఆశయంతో సాయుధ పోరు.
గా పటేల్నన్నా దొరలనన్నా అడిగి చూడరాదు.
ఆల్నా?
దోపిడీ పీడన సమసిపోయింది.
ప్రజల్లో, ముఖ్యంగా మహిళలు దొరల భయం ఇంకా ఉంది.
మనము సుత భారతీయులముగా గర్వపడే భాగ్యము మనకు దక్కదనుకోలేదల్లా.
తెలంగాణ ఆటలంట, పాటలంట, పండగలంట, పబ్బాలంట, అక్షరాలంట, చదువులంట. గిట్ల అయితే నిజామునికి ఉంటాదిరా? నైజాం రాజ్యం లేకుంటే మనకు మనుగడ ఉంటాదిరా? వాళ్ళకి బుద్ధి చెప్పాలి. నిజాం పేరు చెప్తే గుచ్చబడాలి. బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నారు కదరా, ఆడవాళ్ళని గుడ్లు ఇప్పించి గడెల ముంగిట ఆడిచ్చుండ్రి. గప్పుడు తెలుస్తుంది దొరలకు ఎదురు తిరిగితే ఏమైద్దో. గట్టి హెచ్చరిక చేయాలి. గా దెబ్బకి గీ తెలంగాణ వెనకటి రాజ్యం ఎప్పటికాలం రావాలి.
భూమి, భుక్తి, వెట్టి చాకిరి నుండి విముక్తి అనే నినాదంతో సాగిన మహత్తర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భారత రాజకీయాలకు దిశానిర్దేశం చేసింది. అటు తరువాత దేశంలో మరే ఇతర రాష్ట్రంలోనూ లేని విధంగా హైదరాబాద్ రాష్ట్రంలో భూ సంస్కరణలు అమలు చేయబడ్డాయి. ఇక్కడి ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకోగలిగారు.